హాయ్, ఈరోజు అయితే మన సర్వీస్ సెంటర్ గురించి మీకు వీడియో చేస్తానని చెప్పాను కదా. ఈరోజు అయితే మన సర్వీస్ సెంటర్ గురించి వీడియో అయితే చేయబోతున్నాం. ఒకసారి మన సర్వీస్ సెంటర్ ఎలా ఉందో చూద్దాం పదండి. చూడండి, ఇది మన సర్వీస్ సెంటర్. కంప్లీట్గా dedicated two thousand five hundred S F T service center. Kinetic గ్రీన్కి నెక్స్ట్ మన బ్యాటరీ షోరూమ్స్కి కంప్లీట్గా డెడికేటెడ్ సర్వీస్ సెంటర్ ఇది. ఈ సర్వీస్ సెంటర్లో మనకి ఆల్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ సర్వీస్ కూడా చేస్తారు. మన సర్వీస్ టీం గురించి కూడా మీకు నేను చెప్పాలి. మన సర్వీస్లో ముగ్గురు సర్వీస్ టెక్నీషియన్స్ ఉంటారు. దాని తర్వాత సర్వీస్ మేనేజర్ కూడా ఉంటారు. మొత్తం ఫోర్ మెంబర్స్ మన సర్వీస్ టీం ఉంటుంది. సో చూడండి, ఇవన్నీ ఏంటంటే కంప్లీట్గా స్పేర్ పార్ట్స్. ప్రతి మోడల్కి మనకి స్పేర్స్ అనేవి మనకి అవైలబుల్ ఉంటాయి మన సర్వీస్ సెంటర్లో. మీకు చూడండి, ఎల్ఓఈవి పార్ట్స్ చూడండి, ఎల్ఓఈవి పార్ట్స్ అని ఇక్కడ మీకు బోర్డు ఉంది కదా. ఈ ఎల్ఓఈవి పార్ట్స్ ఏంటంటే మన బ్యాటరీలో నాన్ రిజిస్ట్రేషన్ మోడల్. ఈ నాన్ రిజిస్ట్రేషన్ మోడల్కి చూడండి, స్విచ్తో సహా కేబుల్తో సహా మొత్తం బాడీ పార్ట్స్తో సహా మొత్తం మనకి అన్ని పార్ట్స్ చూడండి, అన్ని everything, each and everything part అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కస్టమర్కి ఎప్పుడు కూడా మనకి బ్రేక్ డౌన్ అనేది ఉండకుండా స్పేర్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే నెక్స్ట్ స్టోరీ చూడండి, స్టోరీ ఎల్ఓఈవి చాసెస్. అంటే ఈవెన్ చాసెస్ ప్రాబ్లం వచ్చినా సరే, ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు చాసెస్ ప్రాబ్లం వచ్చినా సరే మన దగ్గర అవైలబుల్గా చాసెస్ ఉండే విధంగా మోటార్స్. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ ఏంటంటే brake pads, brake shoes, engine oils. అంటే లోనాకి ఇంజిన్ ఏ ఉండదు, దానికి మోటార్ ఉంటుంది, బట్ చైన్ సిస్టమ్ కాబట్టి దానికోసం ఈ ఆయిల్ అనేది మనం వాడతాం. ఓకేనా? ఈ ఆయిల్స్ ఇవన్నీ ఉంటాయి. బ్రేక్ బ్రేక్కి ఉంటాయి కదా, లోనాకి బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, దానికోసం ఈ ఆయిల్స్ ఇవన్నీ మనం వాడతాం. సో చూడండి, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి Story L O E V models, spare parts ఆ సెక్షన్ అనేది మనం ప్రొవైడ్ చేసాం. ఇక్కడికి వచ్చేసరికి ఈ లోనా ప్రొవైడ్ చేసాం. చూడండి, కంప్లీట్గా ఈ లోనా. సో టోటల్ ఈ పార్ట్ అంతా ఎల్ఓఈవి, స్టోరీ, ఈ లోనా ఇటు పక్క మనం స్పేస్ని కేటాయించాం. ఇక్కడికి వచ్చేసరికి ఈ లోనా accessories, zinc parts, zoom parts. So total మన దగ్గర మన కెనెటిక్ బ్యాటరీకి సంబంధించిన ప్రతి స్పేర్ పార్ట్ అండ్ ప్రతి యాక్సరీస్ అనేది మనకి మన స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఎందుకనంటే మనము మొదటి నుంచి కూడా మనకి షోరూము సేల్స్ అదంతా పక్కన పెడితే కంప్లీట్గా మనం సర్వీస్ ఓరియంటెడ్ మాత్రమే మనం ముందుకెళ్తున్నాం. సో కాబట్టి కనీసం మనకి four to five lakhs spares అనేది మనం అవైలబుల్ ఎప్పుడు కూడా మనం ఉంచుతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్కి ఎట్ ఏ టైం మనకు ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉండే విధంగా మన స్పేర్స్ అనేది మనం మెయింటైన్ చేస్తాం. మ్యాక్సిమం మనకి ఎప్పుడు కూడా వెహికల్స్లో ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువ. ఎందుకనంటే కంప్లీట్గా డే టు టైం ప్రకారం సర్వీస్ అనేది వస్తుంది. మన కస్టమర్స్ కూడా మనకు అలాగే సహకరిస్తారు. మనం కాల్ చేసిన వెంటనే సర్వీస్కి రావడం, సర్వీస్ చేయించుకోవడం అంతా ఉంటుంది. సో పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి మన కంప్లైంట్స్ తక్కువ. కానీ మనం స్పేర్స్ అనేవి ఈ విధంగా మనం మెయింటైన్ చేస్తూ మన సర్వీస్ సెంటర్ని ఈ విధంగా మనం మెయింటైన్ చేస్తాం. చూడండి, ఇప్పుడు out of warranty for example ఇప్పుడు మూడు సంవత్సరాలు ముప్పై వేల కిలోమీటర్లు ఇవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత అవుట్ ఆఫ్ వారంటీలో కూడా మనకి చాలా వెహికల్స్ వచ్చాయి. వాళ్ళకి మోటార్స్ కంప్లైంట్ ఇలా వచ్చేటప్పుడు మనం మోటార్స్ని ఇలా రిపేర్ చేస్తాం. చూడండి, ఇక్కడ మోటార్స్ ఉన్నాయి కదా, మోటార్స్ని ఈ విధంగా రిపేర్ చేస్తాం. చూడండి, ఇక్కడ మోటార్స్ని ఈ విధంగా మనం రిపేర్ చేస్తాం. చూడండి, ఇక్కడ మనకి మోటార్స్ ఏంటంటే ఆ లోపల వైండింగ్ దగ్గర హాల్ సెన్సార్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఫెయిల్ అవుతుంటాయి. ఆ హాల్ సెన్సార్స్ వేయడం, దాని వైండింగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం అనేది చేయడం జరుగుతుంది కంప్లీట్గా. సో ఆ ప్రాసెస్కి సంబంధించిన ఏరియా ఇది. సో ఇక్కడ ఏంటంటే మీకు మోటార్ కానీ నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే మోటార్స్ వరకు మనం చేస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే టూల్కి సంబంధించినవి, టూల్ కిట్స్ అవన్నీ ఉంటాయి ఇక్కడ మనకి. సో ఎయిర్ మిషన్ నెక్స్ట్ ఇవన్నీ సర్వీస్ చేయడానికి ఇక్కడ స్పేస్ అనేది అలొకేట్ చేసాం. చూడండి, ఇక్కడ మనకి వెహికల్ అనేది మన వాళ్ళు ఇలా సర్వీస్ చేస్తారు. మన సర్వీస్ టెక్నీషియన్ షణ్ముఖ్ కూడా ఇక్కడ మొత్తం కంప్లీట్గా సర్వీస్ అదంతా పర్యవేక్షణలో చూసుకుంటాడు. నెక్స్ట్ అనిల్ ఉంటాడు, నెక్స్ట్ శ్రీను, ఇదంతా తెలిసిందే కదా. సో మన సర్వీస్ టీంతో ఈ విధంగా మనం సర్వీస్ అయితే మనం సర్వీస్ సెంటర్ మెయింటైన్ చేస్తాం. ఇలా ప్రతి మన బ్రాండ్కి సంబంధించిన ఆల్ వెహికల్స్ అంటే kinetic, బ్యాటరీ, ఈ రెండు కంపెనీకి సంబంధించిన ఏ వెహికల్ అయినా మనం సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓన్లీ ఈ టూ కంపెనీస్ మాత్రం మనం సర్వీస్ సెంటర్ అనేది పెడతాం. ఇంకా వేరే బ్రాండ్స్కి అయితే మనం సర్వీస్ అనేది ఇవ్వం. ఎందుకనంటే మనకి మనకు ఆ సర్వీస్ పార్ట్స్ ఉండవు. మన కంపెనీస్ ఓన్లీ మన కంపెనీ వరకే మనం సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం.